హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పండి. మనం వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులైంది కదా. ఆల్మోస్ట్ నేను ఉగాది వ్లాగ్ పోస్ట్ చేసిన తర్వాత అసలు ఏమీ పోస్ట్ చేయలే. ఏంటంటే అమ్మ వచ్చింది కదా పండక్కి, ఇంకా అమ్మతో స్పెండ్ చేయడము, అలాగే కొంచెం అంటే వీడియో ఒకటి షూట్ చేశాను, కాకపోతే ఇదిగోండి పెట్టడానికి ఇంత టైం అయిందనమాట. ఇదిగో ఇక్కడ ఒక మంచి ముగ్గు వేస్తున్నా ఉదయాన్నే డైలీ రొటీన్ లాగానే ఇవాళ కూడా. అంటే ఇది ఉగాది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇదేమంటే 7 చుక్కలు ఒక్కటి వచ్చేంత వరకు ముగ్గు. ఫస్ట్ అయితే ఇదిగో క్లీనింగ్స్ అవన్నీ అయిన తర్వాత ఇక్కడ ముగ్గు ఒకటి వేసి లోపల పనులు అవి చూసుకోవాలి. కింద గేట్ దగ్గర అంతా అయిపోయింది. ఏమైందంటే ముందు రోజు కొంచెం లేట్గా నిద్రపోయామన్నమాట. ఇంకా ఉదయాన్నే లేట్గా నిద్రపోయినా <laughs> అదే టైము అడుగుతూ ఉంటారు కదా, మీరు ఎవ్రీడే ఒకే టైంకి నిద్రపోతారా, ఒకే టైంకి నిద్రలేస్తారా అని. ఎంత లేట్గా పడుకున్నా లేవడం మాత్రం ఒకటే టైం అనమాట. ఇదిగోండి పైనకి వెళ్ళి నేను పువ్వులు అవి కోసుకొచ్చుకున్నాను. మల్లెలు వచ్చాయి, అలాగే కొన్ని మందారాలు, పింక్ కలర్ అది ఇది కొంచెం చామంతులు ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ పూజ మందిరంలో అంతా శుభ్రం చేయాలి. ఇదిగోండి ముందు రోజు పూజ చేసిన పువ్వులు ఇవన్నీ నిర్మాల్యం అది తీసేస్తున్నా. ఇక్కడ మందిరంలో పూజ గట్టు కొంచెం డార్క్ కలర్లో ఉంది కదా, చిన్న డస్ట్ పడినా బాగా ఇదిగోండి ఎంతగా కనబడుతుందో ఒక్క రోజుకే. అంటే ముందు రోజు మార్నింగ్ అలాగే ఈవినింగ్ దీపారాధన చేశాను, ఇంకా నెక్స్ట్ డేకి ఇలాగ ఉండిందనమాట. చాలా డస్ట్ వస్తూ ఉంటుంది మాకు పైనకి. ఇంక ఇక్కడ ఇదిగో అంతా కూడా సర్దేస్తున్నాను. రోజు కుందులు రోజు మార్చేస్తానండి. ఇది ఒక కామెంట్ అడిగారు, అదే కుందుల్లో మళ్ళీ వత్తులు వేసి పెడతారా ఎలాగా అని చెప్పేసి. ఎప్పుడు కుందులు అప్పుడు మార్చేస్తాను, ఫ్రెష్గానే పెట్టుకుంటూ ఉంటాను. ఆల్రెడీ చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర కుందులు, ఇంకా అలాగనమాట. ఇక పూజ అయ్యేసరికి అమ్మ వంట చేసేసింది. వంట అంటే బ్రేక్ఫాస్ట్. ఇవాళ గారెలు అవి వేసేసి, నాన్ వెజ్ కదా, నెక్స్ట్ డే నాన్ వెజ్ వండారు. అంటే ఇవాళ మండే కదా, నేను అమ్మ ఇద్దరము తినము, అందుకని మా కోసం కొంచెం పల్లీ చట్నీ. వీళ్ళు ఏంటంటే ఇంకా గారెలకి చికెన్ బాగుంటుందని చెప్పేసి అమ్మ అలా కొంచెం గ్రేవీగా చేసి పెట్టింది. ఇంకా తర్వాత ఏంటంటే కొంచెం పనులు అవి ఉంటాయి కదా వేరే, ఇంకా మిషన్ వేయడము అదంతా కూడా అయిన తర్వాత కొంచెం తీరిగ్గా ఇక్కడ ఒక పని పెట్టుకున్నాం అనమాట ఇవాళ. అయితే అమ్మ కూడా వస్తుంది కానండి, 1-2 రోజులకు మించి అసలు ఉండదన్నమాట. కూతుర్ల దగ్గర అంతే కదా, 1-2 రోజులకు మించి వాళ్ళు అసలు ఉండరు.
నేను కూడా ఎక్కువ వెళ్ళను. ఏమంటే ఏవైనా హాలిడేస్ వచ్చి ఎక్కువ టైం ఉంటే తప్పించి, అది కూడా అంతే. నేను అంతే 1 or 2 days అంతే ఉండలేను. నేను కొంచెం హోమ్ సిక్ అనమాట. వెళ్ళాను అంటే ఇంకా ఎప్పుడు ఇంటికి వచ్చేస్తాను అంటే అమ్మ వాళ్ళ ఇంటికనే కాదు, ఎక్కడికి వెళ్ళినా అంతే. నాకు అదొక <laughs> ఫీలింగ్. ఇంటి దగ్గర ఎలాగుంది, చెట్లు ఎలా ఉన్నాయి, ఇంక ఇదే ధ్యాస అనమాట నాకైతే. ఇంకా అలా అమ్మ ఇవాళ ఉండి వెళ్ళిపోతుంది. ఇంకా అందుకని చెప్పేదిగో ఇక్కడ పుట్నాలు బెల్లము కలిపి మంచి గ్రైండ్ చేసేసింది. కజ్జికాయలు చేద్దామని చెప్పేసి. మా వారికి పుట్నాలతో చేసేవంటే చాలా ఇష్టం. బేసిక్గా అయితే తెలంగాణలో కొబ్బరి, ఎండు కొబ్బరి, పల్లీలు అలా వేసి చేస్తూ ఉంటారు. అయితే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే అచ్చం పుట్నాలు బెల్లం కలిపి చేస్తారనమాట. ఇంకా ఇవి ఎలాగంటే crispy గా ఉండాలి, మెత్తగా అస్సలు ఉండకూడదు. ఇలా మంచిగా అమ్మేమో అలా రోల్ చేసి ఇచ్చేస్తుంది. నేనేమంటే ఇదిగో కర్జికాయలు అల్లడం నాకు రాదండి. ఈ ప్రెషర్ ఉంటుంది కదా వుడ్ది, దీని మీద నేను చక్కగా చపాతీని పెట్టేసి లోపల ఆ పౌడర్ అంతా యాడ్ చేసేసి అంచులు చక్కగా వాటర్తో తడిపేసి ఇలా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండి తీసేస్తున్నా. ఈ ఎక్స్ట్రా పిండి లాస్ట్లో చాలా అయిపోతుంది కదా. బేసిక్గా అయితే మా అత్తమ్మ వాళ్ళు ఇలా రోల్ చేసి ఆ సైడ్స్ అంతా అంచులు మూసేసి అల్లేవాళ్ళు అనమాట. అది నాకు అస్సలు రానే రాదు. ఇంకా ఇదిగో ఇలాగైతే చేసేసాము. అన్నీ చేసిన తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేయడమే. అయితే ఇవి చేసి పెట్టి ఎక్కువ సమయం పెట్టామనుకోండి, అవి ఏమవుతుందంటే లోపల ఉన్న మసాలా అది కొంచెం నానినట్లుగా అయిపోయి తేమగా విరిగిపోయినట్టు అవుతాయి. అలాగైతే ఆయిల్ అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పటికప్పుడు ఒక 2 రౌండ్లు అలా చేసేసి వాటిని కాల్చి మళ్ళీ ఒక్కసారి వచ్చి మళ్ళీ కొన్ని తయారు చేసేసి మళ్ళీ కొన్ని డీప్ ఫ్రై చేయడం అలాగనమాట. మంచి కలర్ వచ్చేంత వరకు చిన్న మంట మీద వేస్తే బాగుంటాయి. అయితే హెవీ ఫ్లేమ్ పెట్టామనుకోండి కలర్ వస్తాయి తప్పించి లోపల అసలు బాగుండదు. అయితే రీసెంట్గా మా ఊళ్ళో జాతర జరిగింది. అప్పుడు ఎక్కువగా అయితే మా అత్తమ్మ ఉన్నప్పుడు లడ్డూలు, కర్జికాయలు గంపల కొద్దీ చేసేవాళ్ళు అనమాట. మేమంతా కలిసి చేసేవాళ్ళం, అందరికీ పంచిపెట్టేవాళ్ళము. ఇంక ఇప్పుడు అవన్నీ అసలు లేనే లేవు. చాలా మిస్ అవుతున్నారనమాట మా వారు. ఇంకా అందుకని అలా చేసేసాం కొన్ని. ఇక్కడ గ్రీన్ టీ పెట్టేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ లేదంటే మార్నింగ్ మిస్ అయి ఉంటే ఈవినింగ్ కానీ కంపల్సరీగా ఒక గ్రీన్ టీ అయితే ఉంటుంది. చక్కగా లెమన్ పిండేసి హనీ వేసుకొని తాగేస్తాము.
ఇది ఏంటంటే కింద మనకు వాటర్ ఉంటాయి కదా, మనకు వేసిన గ్రీన్ టీ లీవ్స్ అన్నీ కూడా ఆ కప్పులో ఉండిపోతాయి. వాటికి హోల్స్ అలాగ ఉండిపోయాయి కదా, అవి ఉడికి ఆ కలర్ అంతా కూడా ఇందులోకి టర్న్ అవుతుందన్నమాట. మనకు వేసుకోవడానికి కూడా ఫిల్టర్ అది ఏం అవసరం లేదు, ఆల్రెడీ అందులోనే ఒక ఫిల్టర్ లాగా ఉండిపోతుంది. చక్కగా ఇంకా దీన్ని సర్వ్ చేసేసుకొని తాగేసేయడమే. ఎప్పుడైనా ఒకసారి మా పెద్ద అబ్బాయి కూడా అడుగుతూ ఉంటాడు, ఎప్పుడైనా అంటే డైలీ కాదు, చూస్తే మాత్రం అడుగుతాడనమాట. ఇంకా అలా వాడికి కూడా వేసి పైనకి వచ్చేసాను. అయితే ఒక కామెంట్ వచ్చిందండి, మీకు మొక్కలు చాలా పెట్టారు కదా పైన, కొంచెం చూసుకోండి, అడుగున చెద పట్టేస్తుంది, లేదంటే భూమి అది అంతా కూడా పాడైపోతుంది నేల అది అని చెప్పేసి. మేము చాలా జాగ్రత్తగా ఆలోచించి అన్నీ పెట్టుకున్నాంలేండి. మీరు సరిగా గమనించలేదేమో, నేను ప్రతి మొక్క కింద స్టాండ్ కానీ ఏదో ఒకటి పెట్టి పెడతాను, డైరెక్ట్ నేలపైన పెట్టలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ పిల్లలు paavbhaji అడిగారు. చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నా చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ చేయడం అయితే స్టార్ట్ చేసా. చాలా ఈజీగా అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూడా చక్కగా paavbhaji ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు చేస్తుంటానులేండి, మరీ కంటిన్యూగా చేయను, ఎప్పుడో ఒకసారి అలాగనమాట. ఇక్కడ ఏంటంటే ప్రెషర్ కుక్కర్ తీసుకొని కొంచెం బటర్ అలాగే కొంచెం ఆయిల్ వేసాను, అందులోనే కాస్త జీలకర్ర. ఇంక ఇందులో వేసేది ఏముండదు, అన్ని వెజిటేబుల్స్ మనం ఏమేమి వేయాలనుకుంటామో అవి. నేనైతే ఇక్కడ క్యాప్సికమ్, కొంచెం ఆనియన్, ఆలు, అలాగే ఒక టమాటా, బీట్రూట్ ఇలా వేసాను అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో మనము క్యాలీఫ్లవర్ కానీ ఇంకా ఏవైనా కూడా వేసుకోవచ్చు. బేసిక్గా అయితే మనకు గ్రేవీ కింద చక్కగా టేస్టీగా అంటే ఇంతవరకు సరిపోతుంది. కొన్ని పచ్చి బఠానీ ఉంటే అవి కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా అలాగే అది కొంచెం ఒకసారి అలా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అదంతా వేసుకొని చక్కగా కలిపేసేయడమే. ఇందులో పెద్దగా యాడ్ చేసేదంటూ ఏమీ ఉండదు. అలాగా ఇదంతా ఫ్రై అయిపోవాలి అని కూడా ఏం లేదు. జస్ట్ అలా ఆయిల్ పట్టేసిన తర్వాత మనకి గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసేసి ప్రెషర్ ఇచ్చామనుకోండి, ఒక 2 విజిల్స్లో చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత మనం వాటర్ వేసాం కదా, కొంచెం అడుగున కొంచెం వాటర్ ఉంటాయి, ఇవి ఉడికిపోయి ఉన్నాయి. ఇంకా ప్రెషర్ తీసేసి 2 విజిల్స్ తర్వాత ఇలా చక్కగా మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. అసలు స్మెల్ అయితే అసలు చెప్పక్కర్లేదు. ఆల్రెడీ మనం బటర్ వేసి ఉడికించాం కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగా ఇదంతా కూడా వెజిటబుల్స్ని ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. ఏవైనా ఒకవేళ ఉడకకపోతే బీట్రూట్ పీసెస్ అనేవి కొంచెం పెద్దవైపోయాయి, <laughs> అది కొంచెం టైం పట్టింది. ఇప్పుడు ఇదంతా కూడా మ్యాష్ చేశాను కదా, కొంచెం వాటర్ అది యాడ్ చేసేసి కలిపేసుకోవడమే. దీనికి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, బాజీ అయితే.
దీంట్లో మనం కొంచెం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఒక ప్యాన్ తీసుకున్నాను, మళ్ళీ కొంచెం బటర్ యాడ్ చేసేసాను. ఇందులో ఏంటంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అనేది ఇంపార్టెంట్, అది బాగుంటుంది ఫ్లేవర్ కింద. బటర్తో పాటు కాస్త ఆయిల్ యాడ్ చేసేసి మళ్ళీ ఒక్కసారి జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఇదంతా చక్కగా అలా రోస్ట్ చేసుకుంటున్నా. ఇది కూడా మనకేం కలర్ రావాలి అట్లా ఏం లేదు, జస్ట్ పచ్చివాసన పోయేంతవరకు అయిన తర్వాత ఈ కర్రీలో కలిపేసుకుంటే సరిపోతుంది. నిజంగా కూడా మనము paavbhaji లాగా కాకుండా దీన్ని మనం చపాతీ పూరికి తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. బటర్తో చేసాం కాబట్టి సూపర్ ఫ్లేవర్ అనమాట. మనం బయట తింటే ఎలాంటి ఫ్లేవర్ ఎలాంటి టేస్ట్ వస్తుందో ఎగ్జాక్ట్లీ అలాగే ఉందన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసి దాన్ని పక్కన పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా బన్ అనమాట, ఇదంతా చక్కగా రోస్ట్ చేస్తున్నా. ఇది కూడా సేమ్ బటర్ యాడ్ చేసేసి. పిల్లలు ఏంటంటే బయటకి వెళ్ళి తినడానికి ఇష్టపడతారు, మేము ఎక్కువగా యాక్సెప్ట్ చేయము. వాళ్ళు కూడా అంటే అదే పనిగా అడగరు. వాళ్ళు అడిగింది ఏదైనా వీలైతే నాకు చేతనైనంతవరకు నేను ఇంట్లో చేసి పెడతానన్నమాట. అయితే ఇక్కడ ఈ బన్ను మనం మధ్యలోకి కట్ చేసి దాన్ని కూడా మనం రెండు వైపులా కాల్చుకోవచ్చు. అయితే మా పిల్లలు అలా వద్దు, ఓన్లీ ఇలా రోస్ట్ చేసిస్తే చాలు అన్నారు. అది మధ్యలోకి కట్ చేయకూడదంట. బేసిక్గా అయితే కట్ చేసి మనం దాన్ని కూడా అలా బటర్లో రోస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇలాగా సర్వ్ చేశాను అనమాట. ఆనియన్ పీసెస్ పెట్టేసి సేమ్ మనం బయట ఎలాగైతే తింటామో అచ్చం అలాగే అనమాట. ఇంకా వంట అది అయిపోయింది. మార్నింగ్ అయితే నాన్ వెజ్ వండున్నారు కదా, మేమేమంటే చక్కగా మామిడికాయ పప్పు అది చేసుకొని తినేసాము నేను అమ్మ. ఇంకా తర్వాత కిచెన్ అదంతా ఒక్కసారి అలా వైప్ చేసేసుకుంటున్నా. మార్నింగ్ వంట అయిపోయిన తర్వాత ఒకసారి ఎలాగో వైప్ చేస్తాము. తర్వాత ఏంటంటే మధ్యాహ్నం సింపుల్ వంటనే, పెద్ద హెవీగా ఏం లేదు, కర్రీస్ అవి అయిపోయాయి కాబట్టి రైస్ ఒకటి పెట్టడమే. ఇలా నాన్ వెజ్ వండిన రోజు నేను మిల్లెట్స్ కూడా ఏం వండనండి, రైసే తింటా అంటారు మా వారు. ఇంకా నైట్ ఏంటంటే సింపుల్గా చపాతీలు అనమాట. చపాతీ కూడా అమ్మ చేసేసింది. ఇంకా తర్వాత నేను ఇదిగో గట్టంతా శుభ్రం చేసేసుకుంటున్నా. ఇది ఒకటి నెగ్లెక్ట్ చేసామంటే మళ్ళీ మనకు చిన్న చిన్న చీమలు కానీ పురుగులు కానీ అలాంటివి ఎంటర్ అవుతూ ఉంటాయి, బొద్దింకలు కానీ. సో అవన్నింటికి మనం చాయిస్ ఇవ్వకూడదు అంటే ఈ క్లీనింగ్స్ అనేవి కంపల్సరీ అన్నమాట. ఇది నాకున్న డైలీ హ్యాబిట్లో ఇది ఒకటి. మరి ఇదండి ఇవాల్టి సింపుల్ వ్లాగ్. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.